హాయ్ అండి, Anjali all in one ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియో ఏంటి అంటే చాలా ఆరోగ్యకరమైన టేస్టీ అయిన palakura tomato pachadi అయితే చేస్తున్నానండి. చాలా ఎక్సలెంట్గా ఉంటుంది, అందరికీ నచ్చుతుంది. ఒక్కసారి ట్రై చేయండి. ప్రాసెస్ ఏంటో తెలుసుకుందాం. టమాటాలు, పచ్చిమిర్చి, పాలకూర కట్ చేసుకుని పెట్టుకున్నామండి. ప్యాన్ హీట్ అయిన తర్వాత పచ్చిమిర్చి వేసుకుని వేగిన తర్వాత పాలకూర వేసుకోవాలి. పాలకూర మగ్గిన తర్వాత మనం కట్ చేసుకున్న టమాటాలు కూడా వేసుకోవాలండి. తర్వాత కొంచెం రాక్ సాల్ట్ అయితే వేసుకున్నాను. అవి వేసిన తర్వాత టమాటాలు పుల్లగా లేకపోతే కనుక చింతపండు వేసుకుని, లేదంటే సరిపోతుంది. మూత పెట్టి ఇలా మగ్గే వరకు మగ్గించుకోవాలండి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకోవాలి. తర్వాత పొట్టుతో ఉన్న 4 వెల్లుల్లి రేకలు వేసుకున్నాను, ఒక గుప్పుడు కొత్తిమీర వేసుకున్నాను, కొంచెం జీలకర్ర వేసుకొని మిక్సీ చేసుకోవాలండి. మరి మెత్తగా అయితే పేస్ట్ చేసుకోకూడదు, ఇలా కోర్స్గా అయితే గ్రైండ్ చేసుకోవాలి. దీన్ని పోపు వేసుకుందాము. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు, కరివేపాకు, వెల్లుల్లి వేసి బాగా వేగిన తర్వాత కొంచెం ఇంగ వేసుకొని ఈ పోపుని పచ్చళ్ళు అయితే వేసుకోవాలండి. అంతేనండి, ఎంతో రుచికరమైన ఆరోగ్యకరమైన టమోటా palakura pachadi రెడీ అయిపోయింది. టేస్ట్ ఎక్సలెంట్గా ఉంటుంది. దోశల్లోకైనా, రైస్లోకైనా, ఇడ్లీలోకైనా, దేంట్లోకైనా చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి Anjali all in one ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.